నమస్తే ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు గారు ప్రవాసాంధ్రులకి మంచి అద్దిరిపోయే పథకం తీసుకొచ్చారు. ప్రవాస ఆంధ్రులు అంటే ఎవరు? ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి విదేశాల్లో జాబులు చేస్తున్నా, చదువుకుంటున్నా, లేదా అక్కడ గల్ఫ్ కంట్రీస్కి పనులు చేయడానికి వెళ్ళినా వీళ్ళందరినీ ప్రవాసాంధ్రులు అంటారు. క్లియర్? మరి వీళ్ళ తీసుకొచ్చిన పథకం ఏంటి? ఆ పథకం వలన ఉపయోగం ఏంటి? వీళ్ళు ఆ పథకంలో జాయిన్ అవ్వాలా? జాయిన్ అయితే వీళ్ళకి ఏమేమి ఉపయోగాలు ఉంటాయి? అసలు ఎంతవరకు ఇది మంచిది కాదు చెడ్డది, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వచ్చేద్దాం. మనకి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి విదేశాలకి America, London, Dubai, Canada, Malaysia, China, Japan, Arab countries, Israel, ఏ దేశం అన్నా కానివ్వండి, అక్కడికి చదువుకోవడానికి కొంతమంది వెళ్తున్నారు, కొంతమంది జాబ్కి వెళ్తారు, కొంతమంది పాపం పొట్ట చేతి పట్టుకొని అప్పులు తీర్చుకోవడం కోసం ఆశలతో విదేశాలకు వెళ్ళి అక్కడ పనులు చేస్తూ ఉంటారు, నానా అగచాట్లు పడుతూ ఉంటారు. వాళ్ళకనమాట ఈ పథకం. నువ్వు జాబ్ చేస్తున్నా, చదువుకుంటున్నా, కూలి పనులకి వెళ్తున్నా, ముఖ్యంగా పాపం ఆ కూలి వర్గం, శ్రామిక వర్గానికి విదేశాల్లో ఎవరుంటారో వాళ్ళకి ఈ పథకం చాలా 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 ఉపయోగపడింది. ఇంతకీ పథకం ఏంటి? ఈ పథకం పేరేంటంటే ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం టూ పాయింట్ ఓ. మళ్ళీ చెబుతున్నా, ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం టూ పాయింట్ ఓ ఇది అనమాట ఈ పథకం పేరు. మీకు కావాలంటే ఈ పథకానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇస్తాను, ఒకసారి చూడండి, దాంట్లో మీరు లాగిన్ అవ్వండి. సరే, ఓకే సార్, బాగుంది. ఇంతకీ ఈ పథకం ఈ విదేశాల్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలి? వీళ్ళు ఏమి చేయాల్సిన పని లేదు. మీకు ఇచ్చిన వెబ్సైట్లోకి వెళ్ళిపోయి మీరు దాన్ని ఓపెన్ చేసుకొని మీ పేరును లాగిన్ చేసుకోండి. చేసుకుంటే మీరు సంవత్సరానికి, ఒకవేళ నువ్వు స్టూడెంట్ అయితే, ఒకవేళ నువ్వు ఉద్యోగస్తుడు అయితే, విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు వాళ్ళైతే, వాళ్ళు సంవత్సరానికి రెండు వందల పద్దెనిమిది రూపాయలు కట్టాలి. క్లియర్? అదే నువ్వు అవి కాకుండా ఏదో కూలి పనులు లేకపోతే ఇంకా ఇంకా ఇతర ఇతర పనులు స్టూడెంట్స్ అనుకోండి, మీరు మూడు సంవత్సరాలకి ఐదు వందల తొంభై రూపాయలు కట్టాలి. కట్టారు. ఈ కట్టిన వ్యక్తి అక్కడ కాలం చేశారనుకోండి, ఇంతకు ముందు అయితే ఒక రూపాయి రాదు. మళ్ళీ వాళ్ళు ఇక్కడికి రావాలన్నా డబ్బులు వాళ్ళు పెట్టుకోవాలి, లేదా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేస్తారు. ఇప్పుడు అవసరం లేదు. ఏ వ్యక్తి అయితే రెండు వందల పద్దెనిమిది రూపాయలు నువ్వు సంవత్సరానికి కట్టుకున్నా, ఒకవేళ నువ్వు మీరు ఎంప్లాయ్ అయ్యి, లేదా మీరు ఏదైనా పని చేసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు మీరు మూడేళ్ళ కట్టుకున్నా, ఆ కట్టిన తర్వాత మీకు ఏమన్నా అయితే వెంటనే ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ వ్యక్తికి పది లక్షలు ప్రకటించింది. అంటే ఇన్సూరెన్స్ పది లక్షలు ఆ వ్యక్తికి వస్తాయి, గవర్నమెంటే ఇచ్చింది. ఒకవేళ ఆ వ్యక్తికి యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు ఇరిగి కొంచెం పర్మనెంట్ అంగవైకల్యం వచ్చిందనుకోండి, అప్పుడు కూడా పది లక్షలు ఇస్తుంది. ఒకవేళ ఈ ఈ స్కీమ్లో చేరిన వ్యక్తికి, ఈ దీంట్లో ఈ ఇన్సూరెన్స్లో చేరిన వ్యక్తి ఒకవేళ కాలం చేశారనుకోండి, ఆ వ్యక్తికి ఇంకొక వ్యక్తి కలిపి మరి బాడీని ఇండియా తేవాలనుకోండి, ఆ ఖర్చు కూడా గవర్నమెంటే భరించింది. వాళ్ళిద్దరు టికెట్లు గవర్నమెంటే నార్మల్ విమానంలో తీసుకొచ్చింది. ఒకటి, ఒకవేళ అంగవైకల్యం వచ్చిన యాక్సిడెంట్ జరిగి ఆ అంగవైకల్యం జరిగిన ఉన్న వ్యక్తికి వేరే వ్యక్తికి టికెట్ కూడా విమానంలో గవర్నమెంటే వేసింది. బాగుందా బాగలేదా? మరి ఇంకొకటి, మరి లేడీస్ అయితే అక్కడికి వెళ్ళి మొగుడు పెళ్ళాలు వెళ్ళి మరి వాళ్ళు ప్రెగ్నెంట్ అయితే అప్పుడు ఆ వ్యక్తి ఇక్కడికి రావాలనుకోండి, మన ఇండియా రావాలి అనుకుంటే వాళ్ళకి, లేదా అక్కడే ఉండాలనుకున్నారనుకోండి, ముప్పై వేల రూపాయలు మెడిసిన్స్కి ఇస్తారు, డెలివరీ ఖర్చులకి యాభై వేలు ఇస్తారు, దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఆ వ్యక్తి ప్రకటిస్తారు. ఇలా ఎవరు ఎలిజిబుల్ దీనికి? పద్దెనిమిది ఏళ్ళు దాటి అరవై సంవత్సరాలు లోపు, అరవై ఏళ్ళు అరవై సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తులు ఎవరైతే విదేశాల్లో పనులు చేస్తున్నా, చదువుకుంటున్నా, ఉద్యోగాలు చేస్తున్నా ప్రతి ఆంధ్రులు దీనికి అర్హత కలిగి ఉన్నారు. మీకు ఇది నిజంగా చాలా మంచిది. నేను చాలాసార్లు అనుకున్నాను, డబ్బున్న వర్గం అంతా ఏమో America, London, Canada, Malaysia, Singapore వెళ్తున్నారు. పాపం పాపం లేబర్ వర్గాలు, ముఖ్యంగా శ్రామిక వర్గాలు, ముఖ్యంగా శ్రామిక వర్గాలు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింల్లో కొంతమంది, లేదా ఓసీల్లో కొంతమంది శ్రామిక వర్గం. ఈ శ్రామిక వర్గం మొత్తం ఏమో దుబాయ్, ఖతర్, కువైట్ ఇక్కడికి వెళ్ళిపోతున్నారు కూలీలుగా, డైలీ వేజ్ కూలీలుగా వెళ్ళిపోతున్నారు. పాపం వీళ్ళని చూస్తే నాకు చాలా బాధ వేసేది. వీళ్ళకి ప్రభుత్వం ఏమైనా చేస్తే మంచిది కదా అనుకునేవాడిని. నిజంగా మంచి సాయం ఇది. మీరు ఇప్పుడే ఆలస్యం చేయొద్దు. ఈ లాగిన్లోకి వెళ్ళిపోయి ఇంకా చాలా చాలా డీటెయిల్స్ ఉంటాయి, అందులో మీరు లాగిన్ అయ్యి డబ్బులు పే చేయండి. మీకు ఏదో ఒక భరోసా. ఇందుకు ఈ పథకం పేరు ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం, పరాస ప్రవాసాంధ్ర బీమా పథకం టూ పాయింట్ ఓ. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అది కూడా మీకు స్క్రీన్ మీద చూడండి. నమస్తే ఫ్రెండ్స్.